భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో సిపిఐ ఎంల్ న్యూ డెమోక్రసీ ఆఫీసు నందు రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు తీన్మార్ మల్లన్న ఆఫీసు ముందు పెట్రోల్ పోసుకున్న బీసీ బిడ్డకు స్పందనగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో యాసారపు వెంకన్న, మాదాల అశోకు, మాజీ ఎంపీపీ ముక్తి సత్యము, రాంబాబు, ఈసం మంగన్న, ఇర్ప రాజేశు తదితరులు పాల్గొన్నారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు మదన్నతో.
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. నిన్న ఈశ్వరాచారి పెట్రోల్ పోసుకొని హైదరాబాదులో ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటిది జరిగింది. ఆయన ఈరోజు చనిపోయాడు. ఇతని మరణానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. 42% రిజర్వేషన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అమలు చేస్తానని చెప్పి ప్రజలందరినీ, ముఖ్యంగా బీసీలందరినీ మోసం చేయటం అనేటువంటిది జరిగింది. దీనికోసం కావాల్సినటువంటి ఒక కృషి చేయకుండా, దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద తగిన ఒత్తిడి తీసుకురాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించినటువంటి వ్యవహార మూలంగానే ఈ వ్యక్తి చనిపోవటానికి కారణంగా, ఈశ్వరాచారి చనిపోవటానికి కారణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అతని కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి, కుటుంబ సభ్యులకు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బీసీలంతా ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని మొత్తం ఎండగట్టాలి, తగిన తిరుగుబాటు చేయాలి. 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచేటువంటి విధంగా చైతన్యయుతమైనటువంటి ఒక పాత్రని పోషించమని చెప్పి బీసీలకి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఆత్మహత్యలు పరిష్కారం కాదు, పోరాటానికి సిద్ధంగా అని చెప్పి బీసీలని కోరుతున్నాం.